జూలై నెల నాలుగవ వారంలో అధిక శ్రమ, కలహము, అపవాదులు, చేయి వృత్తులు కలిసి రాకపోవడం వల్ల ధన నష్టము, వ్యాపారులకు నష్టము, వ్యవసాయదారులకు వారు వేసినటువంటి పంటకు క్రిమికీటకాలు రావడము, తద్వారా మానసిక బాధ, స్త్రీలకు కుటుంబం యొక్క పెద్దల చేత కానీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల చేత స్త్రీలకు ఇబ్బంది కలిగేటువంటి మాటలు పడేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి ఈ ధనురాశి వారు రుద్రాభిషేకము లేదా ఆదిత్య హృదయం చదువుకున్నట్టయితే వీరికి శుభ ఫలితాలు జరిగేటువంటి అవకాశం మెండుగా ఉంది. ధనురాశి వారికి నాలుగు వారాలు.